మార్చిలోనే ఇప్పుడు అమెరికాలో ఒక యవనస్తురాలు ఏం చేసిందంటే, ఒక ఇంకా చాలామంది ఆడవాళ్ళతో యవనస్తురాలతో కలిసి ఇంకా ఇంకో పురుషుడితో కలిసి ఒక వాటర్లో సరదాగా దిగి పొద్దుండి వెళ్ళారంటే ఎక్కడికి వెళ్ళారు? బీచ్లోకి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? బీచ్లోకి వెళ్ళారు. నేను చెప్తున్నాను, దేవుని యొక్క వాక్యం ప్రకారము మన బిడ్డల్ని ఎక్కడికి వెళ్ళాలని ప్రోత్సహించాలంటే దేవుని యొక్క ప్రార్థనా స్థలాలకి వెళ్ళే విధంగా మన బిడ్డల్ని ప్రోత్సహించాలి. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళే విధంగా మనం వారిని తయారు చేయకూడదు. వారు వెళ్ళాలని ఆలోచన కలుగున్న వారిని గద్దించాలి, వారికి వివరంగా చెప్పాలి. యవనస్తురాలే పిక్నిక్ వెళ్ళారు అమెరికాలో. సో స్నేహితులు ఉన్నారు, పురుషులు ఉన్నారు స్నేహితులు, అలాగే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏమైందో తెలియదు కానీ పొద్దున్నే చీకటి మొహంతోనే బీచ్లోకి వెళ్ళి మరి అక్కడ సేద తీరుతున్నారు నీళ్ళల్లో. మరి ఏమైందో ఏమో తెలియదు, వాడు బతికేడు కానీ ఆ అమ్మాయి మాత్రం కనబడల. కనీసం శవం కూడా దొరకల. చనిపోయిందో తెలియదు, బతుకుందో తెలియదు, ఎక్కడ ఎవరన్నా కిడ్నాప్ చేశారో తెలియదు, ఏమైందో తెలియదు. వాడు చెప్పే సమాధానాలు పొంతం లేకుండా ఉన్నాయి. నేను డ్రింక్ చేశాను, తాగున్నాను, ఆ తాగిన సమయంలో అలలు ఎక్కువ రావటం వల్ల మేము తట్టుకోలేకపోయాము, నేను పడిపోయాను, స్పృహ తప్పాను, నేను ఎలాగోలా బలవంతంగా బయటకు వచ్చాను, నాకు వాంతులైన నీళ్లు మింగటం వలన, కాబట్టి నాకేం తెలియదు. స్పృహ వచ్చిన తర్వాత మరలా నేను హోటల్కి వచ్చానని వాడు తప్పించుకున్నాడు. తల్లిదండ్రులు ఏమేమి స్టేట్మెంట్ ఇచ్చారో తెలుసా? న్యూస్ ఛానల్స్ వాళ్ళకి, న్యూస్ ఛానల్లో స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆ అమ్మాయి చనిపోయిందో చనిపోలేదో ప్రభుత్వం డిక్లేర్ చేయాల, పోలీసులు డిక్లేర్ చేయాల. కానీ తల్లిదండ్రులే ఆ బాధను తట్టుకోలేక 3 రోజులు అయినా కానీ కనబడక అమ్మాయి, ఇక వాళ్ళకు వాళ్ళే అంచనాకు వచ్చేసి మా కుమార్తె చనిపోయిందని ఏం చేశారు, న్యూస్ ఛానల్కి వాళ్ళు తెలియజేశారు. అంటే వాళ్ళు సముద్రానికి వెళ్ళడం నేను పాపం అంటలేదు, కానీ అవి ప్రమాదంతో కూడిన స్థలాలు, ప్రమాదంతో కూడిన స్థలాలు. కాబట్టి Jesus Christ చూడండి, ఆయన ఎంత మాదిరి చూపిస్తున్నాడు. తన 12వ ఏట యెరూషలేములో దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి ఆయన ఏం చేస్తున్నాడు? చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ వారిని ఏం చేస్తున్నాడు? మరలా ప్రశ్నలు కూడా అడుగుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు యవనస్తులు మాట వినే స్థితిలో ఉండట్లే చాలామంది. మరి చూడండి, అమ్మాయి చనిపోయిందో చనిపోలేదో తెలియకుండానే ముందుగానే వాళ్ళకి ఒక అంచనాకు వచ్చేసి కనబడదన్న ఆలోచన వచ్చేసి, ఎంతగా ప్రభుత్వం డిక్లేర్ చేయకముందే, డిపార్ట్మెంట్ డిక్లేర్ చేయకముందే తల్లిదండ్రులే వాళ్ళకు వాళ్ళే మా కుమార్తె చనిపోయిందని ప్రకటించుకున్నారంటే ఎంతో క్షోభ చూడండి. ఎందుకో తెలుసా? వాళ్ళు ఏం నేర్పించలేదు? డబ్బు సంపాదించడం నేర్పించారు, అలాగే స్నేహితులతో తిరగటం నేర్పించారు. అలాగే విహారయాత్రలకు వెళ్ళటం వాళ్ళకి నేర్పించారు, చదువుకోవటం నేర్పించారు, అలాగే రకరకాల పద్ధతులు నేర్పించారు. కానీ మంచి గుణగణాలు వారు ఆ కుమార్తెకి నేర్పించలేదు. మంచి గుణగణాలు నేర్పించలేదు. మంచి గుణాలు మనలో ఉంటే ఒక ఆడపిల్ల ఒక పరాయి వాడితో బీచ్లో తిరగదు. మంచి గుణగణాలు మన బిడ్డలకు నేర్పిస్తే ఒక మగోడు పరాయి ఆడదాంతో బీచ్లో తిరగడు. పొద్దుండే చీకటి మొహంతో బీచ్లో సేద తీర్థం ఏంటో చెప్పండి. 23 కీర్తనలో ఏముంది? ఆయన నా ప్రాణమును సేద తీర్చుచున్నాడు. దేవుడు మన ప్రాణాన్ని సేద తీర్చాలి. నదులు మన ప్రాణాన్ని సేద తీర్చలేవు, బీచ్లు మన ప్రాణాన్ని సేద తీర్చలేవు, భోజనం మన ప్రాణాన్ని సేద తీర్చలేదు, తాగుడు మన యొక్క ప్రాణాన్ని సేద తీర్చలేదు, విహారయాత్రలు మన యొక్క ప్రాణానికి నెమ్మదిను ఇవ్వలేదు. ఎవరిస్తారంటే మన ప్రాణానికి నెమ్మది, ప్రశాంతతను దేవుడు మాత్రమే మనకు ఇస్తాడే. దేవుడే మనకు ప్రశాంతతను ఇస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. యేసుక్రీస్తుకి ఎక్కడ ప్రాణానికి నెమ్మది ఉందంటే ఆయనకి దేవాలయంలో ప్రశాంతంగా ఉంది. తన 12వ ఏట దేవాలయంలో ఉన్నప్పుడు దేవాలయంలో ఆనందిస్తున్నాడు. కాబట్టి మన బిడ్డల్ని దేనికి అలవాటు చేయాలంటే దేవుని మందిరాలకు అలవాటు చేయాలి. అలాగే మీటింగ్స్కి వెళ్ళే విధంగా వారిని అలవాటు చేయాలి. ఉపవాస ప్రార్థనలు పెడితే ఉపవాస ప్రార్థనలకు వాళ్ళు అలవాటు చేయాలి. ఎక్కడ ప్రార్థన జరిగినా సరే వెళ్తే ప్రార్థనకి వెళ్ళు, లేకపోతే ఇంట్లో సంతోషంగా ఉండు, ఇంట్లో ఆడుకో, లేకపోతే ఇంట్లో ఈ ఊర్లోనే ఉన్న స్నేహితులతో జాగ్రత్తగా ఆడుకో అన్న విధానంలోనూ వారికి నేర్పించాలి తప్ప వారిని ఎక్కడ పడితే అక్కడికి పంపించడానికి వీలు లేదు. ఎందుకంటే యవ్వనం అనేది చాలా తొంటరితనం కలిగిన యవ్వనం. బాల్యకాలం కానీ యవ్వన కాలం కానీ ఆ వచ్చే నిర్ణయాలు ఎలా ఉంటాయి అంటే చాలా స్పీడ్గా ఉంటాయి, ఉద్రేకంగా ఉంటాయి, కంట్రోల్ చేసుకునే స్థితి ఉండదు. కంట్రోల్ చేసుకున్న స్థితి ఉన్నా సరే పక్కనోడు ఏం చేస్తాడు? రెచ్చగొడతా ఉంటాడు. మనం మంచిగా ఎంత మంచిగా జీవించాలనుకున్నా సరే మన జీవితాన్ని ఎవడో ఒక నాశనం చేసేస్తాడు. కంట్రోల్ లేకుండా మనల్ని రెచ్చగొట్టే విధానంలో ఉంటారు. కాబట్టి మన బిడ్డల్ని దేవుని సన్నిధికి ఎక్కువగా అలవాటు చేయటం నేర్చుకోవాలి. ప్రార్థనా స్థలాలకు ఎక్కువగా అలవాటు చేయటం నేర్చుకోవాలి. ప్రయోజనకరమైన పనులకు పంపించడానికి ఎక్కువగా అలవాటు చేసుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలు, చాలామంది తల్లిదండ్రులు అంటారు, మా బిడ్డ చదువుకుంటున్నాడు కాబట్టి ఏ పని చేయాల్సిన అవసరము లేదంటారు. నిడుమోలులో మేము ఉన్నప్పుడు 15 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు డాక్టర్లు చదివినా, ఇంజనీర్లు చదివినా, ఏ చదువు చదివినా సరే వాళ్ళు సెలవులు ఉన్నప్పుడు వాళ్ళ పాకెట్ మనీ కొరకు ఏం చేసేవాళ్ళు అంటే వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులతో పాటు పనికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళ సొంత పని చేలో కూడా వాళ్ళు పనికి వెళ్ళి వేరే కూలి వాడిని తగ్గించేసి వాళ్ళ డబ్బులు తల్లిదండ్రుల దగ్గర తీసుకునేవాళ్ళు. చదువుకుంటే మాత్రం ఏ పని చేయొద్దు అనేది ఎక్కడ కూడా లేదు. ఇంజనీర్లే మెకానిక్ పని చేసే వాళ్ళు ఉన్నారు జాబులు వచ్చే వరకు. పెద్ద పెద్ద చదువులు చదువుకునే వాళ్ళే డెలివరీ బాయ్గా ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా సరే పనికొచ్చే పనినే మన బిడ్డలకు నేర్పించాలి తప్ప విహారయాత్రలకు వెళ్ళటానికి కానీ ప్రమాద స్థలాల్లోకి వెళ్ళటానికి కానీ ఏమాత్రం కూడా వారికి అవకాశాలు ఇవ్వకూడదు. ఒకవేళ కుటుంబంతో ఎక్కడికి వెళ్ళినా, బీచ్కి వెళ్ళినా, నది దగ్గరికి వెళ్ళినా మనం ఏం చేయాలంటే ఒడ్డును ఉండి దానిని ఆస్వాదించటమే తప్ప దాంట్లో మనం స్నానాలు చేయటం కానీ లోతుకు వెళ్ళటం కానీ ఏమాత్రం కూడా చేయకూడదు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి ఎటువంటిదంట? వెర్రితనం. అంటే ఎలాంటిదంట? వెర్రితనం. చూడండి, ఈ రోజుల్లో యవనస్తులు చూడండి, ఏదన్నా కార్యక్రమం జరిగిందనుకోండి, ఓ అరుస్తారు. ఎందుకు అరుస్తారో తెలియదు. అరిసే వాళ్ళని బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? దయ్యాలు పట్టిన వాళ్ళు. ఏం పట్టిన వాళ్ళు? దెయ్యాలు పట్టిన వాళ్ళు. ఈరోజు చాలామంది యవనస్తులకి దెయ్యాలు బట్టి దేనికి అరుస్తారో తెలియదు, దేనికి రెచ్చిపోతారో తెలియదు, దేనికి విస్తారంగా కేకలేసి ఆనందం పొందుతారో తెలియదు, దేనికి విస్తారంగా ఓకి అరుస్తారో తెలియదు. మొన్న చూడండి, ఎవరో cricket team, Bengaluru cricket team గెలిస్తే కాలు తీసి కాలు పెట్టినంత స్థలం కూడా లేకుండా విస్తారమని జనం వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళారు? అంతా యవనస్తులే. ఎవరు? అంతా యవనస్తులే. 11 మంది చచ్చిపోయారు దెబ్బకి. 11 మంది చచ్చిపోయారు. అంతా అరుపులు. బెంగళూరు సిటీ ఎలా ఉంటుందంటే ఆడోళ్ళు కూడా చాలా దుర్మార్గంగా ఉంటారు, వస్త్రాలు సరిగ్గా ఉండవు. బెంగళూరు సిటీ అంత దరిద్రం ఇంకేది ఉండదు. విస్తారం. గోవా కూడా అటే, గోవా కూడా ఆ రాష్ట్రంలోనే సంబంధించింది. ఎక్కువగా యవనస్తులు అటు ఎందుకు వెళ్తారంటే తాగటానికి, భయంకరమైన వ్యసనాలకు బానిస అవటానికి ఆ బెంగళూరు ప్రాంతంలో ఉన్న గోవాకి ఎక్కువ వెళ్తారు. అరుపులు, ఆడవాళ్ళు కూడా కారుల్లో ఒక అరుపులు. ఎందుకు? పనికొచ్చే స్థలాలు ఏమైనా, అవేమన్నా మంచి చేసే స్థలాలా, లేకపోతే ఏమన్నా మనకి ఒక బెనిఫిట్నిచ్చే స్థలాలా? ఎందుకు తొక్కుసలాట్ల దెబ్బకేమైపోయారు? 11 మంది యవనస్తులు చనిపోయారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అంతగా సంతోషపడి వెళ్ళారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. బ్రతికినంతకాలం తల్లిదండ్రులు వారు గుర్తొచ్చినప్పుడల్లా మనసు ఏమైపోద్ది అంటే చచ్చిపోద్ది. దెబ్బకి ఏమైపోద్ది? చచ్చిపోద్ది. మానసికంగా దెబ్బతింటారు తల్లిదండ్రులు, మానసికంగా దెబ్బతింటారు. కాబట్టి ఎంత సంపాదించినా పిల్లలకి మంచి దైవ గుణాలు నేర్పించకపోతే, ఎంత ఆస్తి సంపాదించినా సరే బిడ్డలకి దైవ గుణాలు నేర్పించకపోతే ఆ బిడ్డలు ఏమైపోతారంటే మధ్యలోనే రాలిపోతారు. ఏమైపోతారు? మధ్యలోనే రాలిపోతారు. ఆస్తిపాస్తులు సంపాదించటమే కాదు, వాళ్ళకి మంచి మంచి వస్త్రాలు సంపాదించటం ఇవ్వటమే కాదు, వాళ్ళకి ప్రతిదీ కూడా ఏం చేయాలి, వాళ్ళకి విన్నా వినకపోయినా సరే వాళ్ళకి నేర్పాలి. తల్లిదండ్రులు కూడా అదే విధంగా బ్రతికి చూపించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, Jesus Christ అంటే తన 12వ ఏట దేవాలయంలో గడిపి బోధకుల మాటలు ఆలకించారంట. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన బిడ్డల్ని ఎలా పెంచుకోవాలంటే దేవుని యొక్క సన్నిధిలో వాళ్ళు మెలిగే విధంగా మనం ఏం చేయాలి, బిడ్డల్ని పెంచుకోవాలి. చూడండి.